Welcome to the flavours of different taste. బొబ్బరి చిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా. వీటిని బొరబాటి అని కూడా అంటారండి. ఈ కర్రీ ఈ విధంగా చేస్తే చాలా ఇష్టపడతారు. మిక్సీ జార్ తీసుకుని ఒక అంగుళం అల్లం, నాలుగు వెల్లుల్లి రేకలు, జీలకర్ర, వన్ టీ స్పూన్ లవంగం, రెండు ఉల్లిపాయ ముక్కలు ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఓ ప్యాన్ పెట్టుకుని two tablespoon oil, onion paste వేసుకుని టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ జీరా powder, one teaspoon garam masala powder వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వేగిన తర్వాత బొబ్బరి చిక్కుడుకాయ ముక్కలు హాఫ్ కేజీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీకి మసాలా ఇలా వేగితేనే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీటిని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒక కప్పు వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మరలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఈ కర్రీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేశారంటే ఈ కర్రీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా బొబ్బరి చిక్కుడుకాయ మసాలా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళందరూ లైక్ చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఫాలో చేయండి friends. Thank you so much. Bye.